తెలియదు కూడా.
పెడదాం అంకుల్ అంటే ఇది జరిగిన విషయాలు మీకు తెలియదు. అది గుంటూరులో అమ్మాయి రేప్ కేసు పెట్టింది అబ్బాయి మీద, సాయి అనే అబ్బాయి మీద. అలా టెస్ట్లు ఏమి ఇవ్వకుండా పరిగెత్తుకుంటూ వచ్చేసింది మళ్ళీ హైదరాబాద్. ఇల్లు లేక సాఫ్ట్వేర్ అండి, సాఫ్ట్వేర్ కంపెనీ వీళ్ళది, సాయి అనే అబ్బాయి వాళ్ళది,
ఏం చేస్తారు తను? డ్యూటీ ఏం చేస్తారు? ఎవరిది? ఓకే, lavanya ఎలా పరిచయం?
గోవాలో.
ఎవరు పెళ్లి
ఇది వినండి, ఇది వినండి ప్రశాంతంగా.
ప్రశాంతంగా.
ఇదే ఆడియో వీడియో అతని హిడెన్ ఫోల్డర్ లో 850 ఉన్నాయి. అతను ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలతో తిరిగాడు, ఎంతమంది అమ్మాయిలతో ఏం చేశాడు.
సరే, నాకు ఒకటి అర్థం కాదు అంకుల్, అబ్బాయి తిరుగుతాడు, సాయి అనే అబ్బాయి.
ఏ అబ్బాయి?
ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, మగాడిగా ఫర్ అనుకుందాం మనం, ఒక అబ్బాయి ఓకే, తన పర్సనల్ లైఫ్ తనది.
అవును, మగవాడు కాబట్టి ఏమన్నా తిరుగుతాడు. అవునవును. ఇప్పుడు నువ్వు
ఈ అమ్మాయి వెళ్ళి తన ట్యాబ్లో ఉన్న వీడియోలు తీసుకొని నేను మీడియాకి ఇస్తాను, నువ్వు ఎలాంటి వాడివి నేను మీడియాకి చెప్తానంటే
ఎంతగా ఇంతగా కాదమ్మా, ఇప్పుడు ఎవడు తప్పు చేసిండో మనకి తెలియదు, నీకు తెలియదు, నాకు తెలియదు. బట్ ఇంతకాడికి ఎందుకు వచ్చింది అసలు మ్యాటరు?
అదేగా మాకు అర్థం కాబట్టి. ఏం కావాలంటే పెళ్లి కావాలంట సాయితో,
సాయితోటి ఇది.
పెళ్లి కావాలంట. మరి ఇది రాస్తుండంటే మా అన్న, మా తమ్ముడు. అదే అంటే ఇప్పుడు ఏం చేయాలి? తనేమో మీకు చెప్పాకండి, ట్విట్టర్లో ట్వీట్ చేస్తుంది, ఇలాగ నాకు ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఆ అబ్బాయి ఇలా 850, వాళ్ళ ఫాదరు గుంటూరు ధర్మకర్త, మస్తాన్ దర్గా తెలుసా, కాళే మస్తాన్ బాబా దర్గా, అది దాని ధర్మకర్త ఆయన వాళ్ళ ఫాదర్ గారు.
అదే
అది తల తీసినట్టుంది వాళ్ళకి ఇప్పుడు.
మాట్లాడింది లేదా ఆవిడతో?
నువ్వు షరీఫ్ అంటే మా lavanya కి
మొన్నే పోయి వచ్చాము మేము.
ఓకే.
తెలుసా?
ఎందుకు తెలియదు అంకుల్?
పోను.
నేను కాల్ చేస్తాను, అదే వింటారా?
రేపు ఏం కాదు.
Hello
hello Anvika,
hello Sharif చెప్పు షరీఫ్.
అన్విక ఏంటి అన్విక వాయిస్ క్లిప్ ఏంటి,
పొద్దున ఒక ఇష్యూ అయిన ఉండే కదా షరీఫ్,
ఏమైంది పొద్దున్న? అదే అసలు ఇప్పుడు ఏం కావాలి అన్విక, అసలు నాకు అర్థం కావట్లేదు నాకు.
చెప్పు షరీఫ్. ఫస్ట్ సాయినే వచ్చి అటెండ్ అవ్వమను షరీఫ్. ఎందుకు దాక్కొని తిరుగుతున్నాడు? దాక్కొని తిరిగితే ఎలా వచ్చింది షరీఫ్?
అదే ఇప్పుడు సాయి దగ్గర ఉండి ఏం కావాలి నీకు చెప్పు నార్మల్గా.
అతన్నే అడుగు ఏం చేస్తే న్యాయం వస్తుందో.
మరి రాస్తారు ఉన్నాడు కదా, మరి రాస్తారు.
రాస్తారు ఏంటి? మేము ఒక ఇంట్లో ఉంటున్నాము, అదే నిజం, అదే తెలుసు అందరికి. చెప్పిస్తే మాత్రం ఇంకా నువ్వు ఇప్పుడు ఇలాగే మాట్లాడితే షరీఫ్ వేస్ట్ షరీఫ్.
అదే మరి నా మీద కేసు పెట్టావు కదా ఆల్రెడీ, రేప్ కేసు, షరీఫ్ మస్తాను.
అదో ఒకసారి నీకు ఏ పోలీస్ అతనికి వచ్చిందో అదే నంబర్ కి కాల్ చేసి అడుగు.
సరే సర్లే అన్విక జాగ్రత్త.
ఓకే, నువ్వు కూడా జాగ్రత్త షరీఫ్.
అర్థమైందండి? ఇంకా చాలా అంటే నా మీద తన్ని చింటూ అనే వ్యక్తి మోసం చేశాడు, రేప్ చేశాడు, ఇలా చంపాలని చూస్తున్నాను చెప్పి కేసు పెట్టి వాళ్ళు అర్థం చేసుకున్నారు పోలీసు వాళ్ళు, ఈ అమ్మాయి ఇలాగే కేసులు పెడతా ఉంటుంది అని. షీ టీంలోకి వెళ్ళాము, నన్ను కోసారు, వీళ్ళు ముగ్గురు పారిపోతున్నారు ఊరు వదిలేసి, ఇలా సిగరెట్తో కాల్చారని చెప్పి దెబ్బలు చూపి అమ్మ అంటే దెబ్బలు లేవు, తొందర పండి తొందర పండి అని చెప్పి లాక్కొని వచ్చేసాను. అది ఎందుకంటే అమ్మా ఏదైనా జరిగితే ఆ సాయి అనే వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చచ్చిపోతారమ్మా. పరువు వాళ్ళు ఇంకెలాంటి ఒక 30-40 సంవత్సరాల నుండి గుంటూరులో వాళ్ళు ఉంటున్నారు, పుట్టి పెరిగింది మొత్తం. అర్థం చేసుకోండి, ఒక 40 సంవత్సరాల నుండి.
మేము కూడా ఇక్కడ 30 సంవత్సరాల నుంచి ఇక్కడనే అదే రూము మాకు.
తెలుసమ్మా, నాకు తెలుసు, మొత్తం తెలుసమ్మా. తెలుసమ్మా, తెలుసమ్మా, మొత్తం తెలుసు. అది ఆయన 40 సంవత్సరాల నుండి గుంటూరులో ఎంత పేరు ఉండాలమ్మా.
అంతే.
అదమ్మా ఒక అబ్బాయి మీద రేప్ కేసు అంటే మీకు తెలుసుగమ్మా ఎంత భారం.
అంతేగా అంతేగా.
సరే చేశాడంటే ఒప్పుకోవచ్చమ్మా, చేయనుకుండా నేరానికి అబ్బాయి శిక్ష పడతా ఇల్లు వదిలేసి ఆఫీసులు వదిలేసి పారిపోయేదేందమ్మా రోడ్ల మీద.
అంతే. ఇట్లా వచ్చా ఆమెకేం హక్కు ఉందంట.
రేప్ చేశాడంట కదా సాయి తను. ఎప్పుడు చేశాడంటే గుంటూరు.
అదే.
తను రూమ్ తీసుకొని తను రూమ్ ఏందా అంటే ఓపెన్ చెప్తున్నా అండి మీకు. సాయి రావాలి, డైలీ ఉండాలి తనతో, ఉండకపోతే సాయి ఎదుర్కొంటే ఏం చేయదు. సాయి పక్కకి వెళ్ళాడు అనుకున్నా వాళ్ళ నాన్నకు ఫోన్ చేసింది, మీ అమ్మాయి వీడియోస్, మీ అబ్బాయి వీడియోస్ మీ దర్గా మూపిచ్చేస్తాను, మీ రోడ్డు మీద అడుక్కు తింటారు.
పాపం తగులుతుంది కదా.
ఊరేసుకొని చూడండి, వీడి గొంతు మొత్తం గడ్డం పగిలింది, అది బరువు ఆక ఆ మనిషి కొంచెం భారీ పర్సనాలిటీ.
అదే. అయినా అట్ట చేయొద్దు కదా మనం బతికండి.
మీకు అది వినిపిస్తాను, అది వీడియో కూడా చూపిస్తాను ఆగండి. అబ్బాయి చనిపోయే ముందు తీసుకున్న వీడియో. అసలు మాకు మైండ్ పనిచేయలేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
సరే వెళ్ళి మాట్లాడదామంటే అక్కడికి వెళ్ళి మాట్లాడదాం.
అదే అండి, ఇప్పుడు ఏం చేయమంటారు చెప్తే
ఏంటంటే అతని జీవితం నాశనం చేసాడు.
అమ్మాయి వీడియోస్ పట్టుకొని బెదిరిస్తుంది అమ్మాయిని. అమ్మాయి సాయి అనే ఫోన్లో వాళ్ళిద్దరు పర్సనల్గా ఉన్న ఫోన్లో
ఆమె వీడియో దీనికి నుంచి వచ్చినాయి?
అవును అదేలే.
నిద్రపోతుంటే సైలెంట్గా ఫోన్ తీసుకొని అది ట్రాన్స్ఫర్ చేసుకుంది, ఫింగర్ ప్రింట్.
లాగుంటుంది కదా
ఉన్నా ఇంకా ఎట్లా జరుగుతుంటాయి కదా.
అది
మీ ఇంటికి వచ్చి.
హైదరాబాద్ సాయి వాళ్ళ ఇంటికి ఎత్తుకుపోవడానికి తనే చెప్పింది, ఫోన్ చేసి ఇక్కడ ఉన్నాడు తీసుకెళ్ళిపోండి వచ్చాను. అంత అవసరం అమ్మా?
అదే.
2 రోజులు రోడ్డు మీద పడుకున్నాడు అమ్మ, ప్లాట్ఫామ్ మీద. న్యాయం కావాలంట అంకుల్ కూతురికి. ఇప్పుడు ఇందాక అడుగుతున్నా కదా ఏం కావాలని, న్యాయం కావాలంట. అబ్బాయికి పెళ్ళైందని తెలుసు, 9 సంవత్సరాలు అబ్బాయి ఉన్నాడని తెలుసు, ఆయన న్యాయం కావాలంట. అమ్మాయి కంటే డివోర్స్ ఇచ్చేసి తను చేసుకోవాలంట. రాస్తారు నా తమ్ముడు అంటే విన్నారుగా మీరు రాస్తారు అది. మరి ఏం చెప్పండి చెప్పండి.
Guntur uncle.
లంజా కొడక, లంజా కొడక చెప్తున్నా విను, ఒక 1 అవర్ మ్యాక్స్ వచ్చి నా కాళ్ళు పట్టుకుంటావు. వెళ్ళి కేసు పెట్టింది నా మీద నర్సింగ్ పిఎస్లో. మంచిగా చెప్తుంటే ఇదిగోండి పాపం జరిగింది ఎందుకు ఇప్పటికి లేట్ ఏం కాదు, వెళ్ళి అమ్మాయి కాళ్ళు పట్టుకోమ్మా, అమ్మాయి పర్సనల్ ఏ తండ్రి ఊరుకుంటాడండి. ఇప్పుడు మీ కూతురి మీకు పెడితే ఎలా ఉంటుంది అండి?
ఎవరు చూపించింది ఇప్పుడు?
బ్లాక్మెయిల్ మాకే కడుపు వచ్చింది నాకు ఇలాగని.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎంత కొంత ఇంత డబ్బు కొంత డబ్బు ఇస్తే మళ్ళీ గోవాను ఏటో టూర్లు వాళ్ళని వీళ్ళని వేసుకొని టూర్లు తిరగాలి.
అంటే మీరు వచ్చి స్టేషన్లోకి వచ్చి చెప్తే మేము బతికి బయటపడతామండి.
అదే.
లేదంటారా మేము యాక్షన్ తీసుకుంటే మాత్రం అందరూ డిస్టర్బ్ అయిపోతారు.
మమ్మల్ని బతకనిస్తుందా? మమ్మల్ని బతకనేదిగా.
అదే అది
మీకేం సంబంధం, మీరు ఎందుకు వచ్చినారు అని అంటది. ఇదంతా తల్లిదండ్రులు పిలిపిమని.
అది తను కూడా మంచోడమ్మా పాపం.
చాలా బంగారం అంకుల్ ఆ మనిషి.
చాలా మంచి,
పాపం తన కెరియర్ అంతా దెబ్బతింటది.
ఆల్రెడీ దెబ్బ తినింది అంకుల్, తనకి కూడా బ్లాక్మెయిల్ చేస్తుంది. లంజా కొడక అయింది, ఎవరు పడతారని.
అంతేగా, చాలా మంచివాడు.
మంచోడు పాపం. నేనే చూస్తాను కదా, వాళ్ళ పేరెంట్స్ కూడా మాలాగానే సైలెంట్ పర్సన్.
మేము అదే అనుకుంటున్నాను.
ఇగో
అమ్మ లేదమ్మా, ఒక చిన్న మాట వినండి అమ్మా.
డబ్బులు లక్షలు లక్షలు వేలు వేలు నేను అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా
ఇగో ఇగో ఈ చేతిలో డబ్బులు ఉండి చెబుతున్నా, కోవిడ్ అప్పుడు చిన్న
మమ్మల్ని నాశనం చేసి
అదే
కోవిడ్ కరోనా అప్పుడు
పెట్టింది.
అదేలేండి, అదేలేండి అమ్మ.
ఇగో క్యాంటీన్లో లా చేసింది, ఇండియన్ ఎయిర్లైన్స్ అని చదివింది, ఎన్ని లక్షలు అప్పుడు అసలు మాది ఏం లేదు తెలుసా.
క్యాంటీన్ అని పెట్టిందా, క్యాంటీన్ డబ్బులు మేమున్నాం.
ఇప్పుడు కష్టం మీదనే
అదే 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 అమ్మ, ఎవరు రాలే అమ్మ, ఏం కాదు,
అదేలేండి,
అర్థమైందా షరీఫు?
అర్థం కాదు వినండి అమ్మ ముందు.
అర్థమవుతుంది.
మేము ఇప్పుడు మేము ఆ కష్టం మీదనే మాకు.
ఏడవ మాకండి అమ్మా ఇప్పుడు, ఎందుకంటే అమ్మ ఒక మాట చెప్పేది వినండి, నాకు తల్లి ఉంది
కొత్త డబ్బులు పాత డబ్బుల కానించి 30 లక్షలు ఇచ్చుకుంటూ వచ్చాను అంకుల్ కూడా తెలియకుండా.
తెలుసు అంకుల్, నేను అదే కదా చెప్తుంది.
గోవాలో ఉన్నా అంటే అక్కడ ఉన్నా సంగీతం నేర్చుకుంటున్నా, ఎంత డబ్బు ఖర్చు పెట్టేసిందో.
అదేలేండి, మీరు కూతురు కాబట్టి ఇంకా మీరు ఇది చేయాలి కాబట్టి.
బయట చెప్పుకుంటే పరువు పోతుంది కదా.
అంతేలేండి.
అమ్మ.
అందరూ
అందుకే అమ్మ నేను సైలెంట్ ఇంటికి వచ్చి మాట్లాడదాం ఒకసారి మీతో అని.
కాదు, అందరూ అడుగుతుంది మిమ్మ ఏం చేస్తుంది, మిమ్మ ఏం చేస్తుంది.
అది మీరు కానీ రాస్తున్న వాళ్ళ ఫ్యామిలీ కానీ, అది మీరు వచ్చి అసలు అమ్మాయి రాస్తారని వాళ్ళిద్దరూ ఇలాగా అని చెప్తే అయిపోయింది కదా.
అవును,
అమ్మాయి ఏం చెప్తుంది, నా రాస్తే నాకు సంబంధం లేదు, నాకు తమ్ముళ్ళు లాంటాడు అన్న లాంటాడు అని. అది మరి
పెళ్లి చేసుకోమంటే ఇప్పుడు వద్దంటది.
అది మరి వాళ్ళ వైఫ్ వీడియోస్ ఉన్నాయంట దాంట్లో, సాయి వాళ్ళ వైఫ్తో కలిసి ఉన్న వీడియోస్. 10 సంవత్సరాలు వాళ్ళు లేరు, దూరం అయినా హ్యాపీగా ఇద్దరు అండర్స్టాండింగ్ వెళ్ళినా ఆ అమ్మాయి వీడియోస్ అమ్మాయికి పెడితే ఏంటంటే
అదే అదే అందరిని బ్లాక్మెయిల్ చేయటం ఇది.
అది ఎక్కువ చీప్ when తక్కువ చీప్ అని. All I want him to die అంట, తను చనిపోవాలని కోరుకుంటుందంట సాయి. అబ్బాయి చనిపోవాలంట.
అదే ఇంకేం వస్తుందంటే చనిపోతే భార్య పిల్లలు ఆగం, తల్లిదండ్రులు ఆగం.
అదే కదా.
దీనికంటే తల్లిదండ్రులు లేరు, పట్టించుకుంటారు. మరి వాళ్ళకు ఉన్నారు పట్టించుకుంటారు. అన్ని వాడు పెద్ద దొంగ.
కుక్క పిల్లలు అందరికీ పెద్ద ఆపరేషన్ చేయించేసింది,
అవును.
పిల్లలు పుట్టకుండా వాటికి. వాళ్ళకి పిల్లలు పుడితే అంట గొడవ గొడవ చేసిందంట ఇల్లు మొత్తం.
షరీఫు నువ్వు ఉంటావు ఇప్పుడు ప్రజెంట్ గుంటూరేనా?
నేను గుంటూరు అంకుల్ ఉండేది అసలు, మాది హోటల్ అంకుల్.
ఏం చేస్తావు గుంటూరులో?
గుంటూరు తెలుసా మీకు?
అయ్యో నేను గుంటూరు ఏసీ కాలేజీలోకి వచ్చి చూస్తే గుర్తుపడుతుంది.
సుబానీ హోటల్ తెలుసా మీకు?
ఇప్పుడు డెవలప్ అయిపోయింది కదా.
గుంటూరు లేదు, గుంటూరు సుబానీ హోటల్
సుబానీ హోటల్
ఇప్పుడు
అని
ఐడియా ఉందా?
గుంటూరు జనరల్ హాస్పిటల్ ఉంది కదా, ఏసీ కాలేజీ దాటిన తర్వాత.
నా అదే ఐటీసీ.